నాయుడు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ వీళ్ళు అవినీతి గురించి మాట్లాడాల. దెయ్యాలు వేదాలు ఒళ్ళిచ్చినట్టుంటాయి. వీళ్ళు అవినీతి గురించి మాట్లాడుతుంటే వాళ్ళ సామ్రాజ్యమే అవినీతి సామ్రాజ్యం కూటమిది. అవినీతితోటే, డబ్బుతోటే, దశకాలతోటే, అన్యాయాలతోటి, అక్రమాలతోటి ఈరోజు అధికారంలోకి వచ్చారు వాళ్ళు. వచ్చిన వాళ్ళు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మరి అవినీతి అంటే ఆశ్చర్యం వేస్తూ ఉంది. అవినీతికి పాల్పడాల్సినటువంటి అవసరత ఇసుమంతం కూడా జగన్మోహన్ రెడ్డి గారు లేదు. కనీసం ముఖ్యమంత్రి హోదాలో ఆయనకు వచ్చేటువంటి జీతాన్ని కూడా తీసుకోకుండా ఆయన ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళలాగా అడ్డగోలు అవినీతులు చేసి అడ్డగోలుగా సంపాదించేటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం వీళ్ళు ఏదైతే ఇచ్చినటువంటి హామీలు నమ్మి మరి ప్రజల్ని తప్పుదోవ పట్టించిన సందర్భంలోనే వాళ్ళు అధికారంలోకి రావడం జరిగింది తప్పితే వీళ్ళు చెప్పేటువంటి ఈ యొక్క ఆరోపణలో ఏమాత్రం నిజం లేదు.